నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మండలంలోని వివిధ గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలకు జిన్నారం M P P Ravinder Goud, M P D O Aruna, vice M P P Gangu Ramesh, ఎంపీటీసీలు జానాబాయి, లావణ్య, నరేష్, సంతోష్, మహేష్తో కలిసి ముప్పై లక్షల నిధులతో జిన్నారం, వావిలాల, చౌదరిగూడెం, కొర్లకుంట, మాదారం, కొడకంచి, మంగంపేట్, బూట్ల, రాలకత్వ, శివాజీనగర్ గ్రామాల్లో శంకుస్థాపన చేశారు. ఎంపీపీ మాట్లాడుతూ మండలంలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు, అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగిందని, మరో పది రోజుల్లో మూడు కోట్ల నిధులతో జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ చేత అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరుగుతుందన్నారు. జిన్నారం మండలం మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్లడానికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని తెలిపారు.
ఇగో మైక్ది.
సీను పట్నం.
జిన్నారం మండలానికి సంబంధించి అన్ని గ్రామాల్లో ఏదైతే స్కూల్ మెయింటెనెన్స్ గురించి కూడా, ప్రైమరీ స్కూల్స్ మెయింటెనెన్స్ గురించి, హై స్కూల్స్ మెయింటెనెన్స్ గురించి, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కూడా దాదాపు మండల ఎస్ఎఫ్సి నుంచి ముప్పై లక్షల రూపాయలు ఈరోజు పెట్టడం జరిగింది. అన్ని విలేజ్లో కూడా వన్ బై వన్ అన్ని విలేజ్లో కూడా శంకుస్థాపన చేసుకుంటూ కొబ్బరికాయలు కొట్టి రేపటి నుంచి వర్క్ మనం స్టార్ట్ చేసుకోవచ్చు అని కూడా కో- కోరడం జరుగుతుంది. ఎవరైతే లోకల్లో ఎంపీటీసీలు ఉన్నారో వాళ్ళు ఇన్ఛార్జ్ తీసుకొని ఆ యొక్క వర్క్ కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కూడా గత రాబోయే వారంలో పది రోజుల్లో కూడా మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉంటుంది. అది కూడా ఎస్డిఎఫ్ ఫండ్స్ ఉన్నాయి. ఒక మూడు కోట్ల రూపాయల ఫండ్ అది కూడా ఉంది. అది కూడా శంకుస్థాపన చేసుకుంటాము. దాదాపు జిన్నారం మండలాన్ని అభివృద్ధిలో పరిగెత్తామని కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారికి, కృష్ణ గారికి, ఎంపీడీఓ గారికి, జానాబాయమ్మ గారికి, ఆ, శివనగర్ మహేష్ గారికి, జిన్నారం ఎంపీటీసీ లావణ్య గారికి, అదేవిధంగా మిత్ర సత్యన్న గారికి, మీ శ్రీనన్న గారికి, మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇదే విధంగా మనమందరం కూడా మమేకమై జిన్నారం అభివృద్ధిలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.